Hi friends, welcome to our YouTube channel daily deeds. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక మునగ చెట్టును చూపిస్తున్నాను కదా. ఈ మునగ చెట్టు మా పెరట్లోదేనండి. దీనికి ఎన్ని munagakayalu కాసాయో చూడండి. ఈ మునగ చెట్టుకి ఒక చీర అడ్డంగా కట్టారు. ఎందుకు కట్టారు అని మీరు అనుకుంటున్నారు? మీలో ఎవరైనా ఇలాగే చీరను కడతారో లేదో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మాకు ఆ మునగ చెట్టు ఉన్న ఇంకో సైడ్ రోడ్డు ఉందండి. ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ ఆ munagakayalu చాలా ఎక్కువగా కాసాయని చెప్పి దిష్టి తగలకుండా మా నాయనమ్మ ఆ చీరను అలా కట్టింది. ఈ వీడియోలో నేను మునగ చెట్టు హైట్ని చూపిస్తున్నాను, గమనించండి. ఆ మునగ చెట్టు అనేది జనరల్గా ఎక్కువ హైట్ ఉంటుంది, బట్ ఇక్కడ కొంచెం తక్కువ హైటే కనిపిస్తుంది. ఎందుకంటే అది నాటిన కొన్ని రోజుల తర్వాత కొంచెం హైట్ అయిన తర్వాత ఒక కోత వచ్చి ఆ మునగ చెట్టు మీద పడడం వల్ల ఆ మునగ చెట్టు ఇరిగిపోయింది, సగానికి ఇరిగిపోయింది. బట్ ఇంక అది పెరుగుతుందో లేదో అని చెప్పి మేము అలానే దాన్ని ఉంచేసాము. దాని నుంచి దానికి డైలీ అట్లా నీళ్లు పోస్తూ ఉంటే అది పెద్దదయ్యి ఇప్పుడు ఈరోజు ఇన్ని కాయలు కాసింది.